రైతు సోదరులకు నమస్కారం. ఇక్కడ రైతు మహేష్ గారితో అప్సా 80 ట్రయల్ వాడించడం జరిగింది. మరి అప్సా 80 వాడినటువంటి పత్తి పొలం ఏ విధంగా ఉన్నది, వాడని పత్తి పొలము ఏ విధంగా ఉంది, తన యొక్క మాటల్లో మనము స్వయంగా చేనును చూడడం ద్వారా మనం తెలుసుకుందాము రైతు మాటల్లో స్వయంగా. నమస్కారం మహేష్ గారు.
నమస్కారం.
మీరు ఇక్కడ మీరు అప్సైట్ వాడడం జరిగిందా ఈ పొలంలో?
వాడాము.
ఈ వాడిన దాంట్లో మీకు కొమ్మ మరియు మీకు పింద పూత బాగా వచ్చిందా?
బాగా వచ్చింది.
మరి వాడినటువంటి ఆ పత్తి పొలం ఏ విధంగా ఉంది?
అటు బాగా రాలే, పంగ లేదు, పూత లేదు.
పూత లేదు, తర్వాత పింద రాలేదు, చెట్టు ఎదుగుదల కూడా బాగా లేదు.
పింద కూడా రాలేదు. లేదు.
అంటే దీని ద్వారా మీరు ఏం తెలుసుకున్నారు? అప్సా 80 వాడితే మంచి రిజల్ట్ వస్తుందని చెప్పేసి మీరు నేర్చుకున్నారా? అంటే అప్సా 80 ఖచ్చితంగా వాడాలి.
వాడాలి.
వాడినట్లయితే మనకు చేను యొక్క గ్రోతింగ్ ఎక్కువగా ఉంటుంది. మనం ఇక్కడ పత్తి చేను చూసినట్లయితే కొమ్మ శాతం కూడా ఎక్కువ రావడం జరిగింది. పీత కూడా మనకు ఇక్కడ పూత కూడా ఎక్కువగా ఉన్నది. దాంతోపాటుగా మనకు పింద కాయ శాతం కూడా ఎక్కువగా రావడం జరిగింది. మనము స్వయంగా ఇక్కడ చూడవచ్చు. మనకు ఎక్కడైతే అప్సా 80 వాడలేదో అక్కడ మొత్తం మనకు కొమ్మ శాతం అనేది లేదు, మొక్క యొక్క ఎదుగుదల కూడా ఎక్కువగా లేదు. ఎక్కడైతే మనము ఈ యొక్క అప్సా 80ని స్ప్రే చేయడం జరిగిందో, వాడడం జరిగిందో అక్కడ కొమ్మ శాతము మరియు పూత, అదేవిధంగా పింద కూడా కొమ్మ శాతం కూడా మొక్క యొక్క ఎదుగుదల కూడా బాగా ఉంది. So okay.